తమ అభిమాన హీరోల కోసం పాలాభిషేకాలతో ధనం వృధా చేయకుండా అవసరమైన వారికి, అభాగ్యులకి భోజనాలు, అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఎన్టీఆర్ టూ ఎన్టీఆర్ యువసేన నిర్వాహకులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కడప జిల్లా బద్వేల్ నందు రా ఎన్టీఆర్ తరపున ఆదివారం బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ రోడ్ సైడున వృద్ధులకు, అనాథలకు ఎన్టీఆర్ మిల్ అందజేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మనోజ్ కొంకుల రవి, మనోజ్లు jet news తో మాట్లాడారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నామని, ఇక ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్టీఆర్ కోసం చేస్తామన్నారు.
మేము ఈరోజు బద్వేల్ ఎన్టీఆర్ టూ ఎన్టీఆర్ యువసేన నుంచి కొన్ని సేవా కార్యక్రమాలు ఇప్పటి నుంచే కాదు, గతంలో కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మా ఏమేంటంటే ఓన్లీ మూవీస్కి మూవీ రిలీజ్ అయినప్పుడు కానీ ఇంకోటి ఇంకోటి అయినప్పుడు కానీ ఏదో సేవలు చేస్తున్నారు అనే విధంగా కాకుండా మా పర్పస్ మేము స్టేట్ వైడ్గా రా ఎన్టీఆర్ అని చెప్పేసి చాలా రోజుల నుంచి చేస్తున్నారు. కానీ ఈరోజు మేము మొట్టమొదటిసారిగా ఈరోజు బద్వేల్లో, కడప జిల్లా బద్వేల్లో వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ఇప్పుడే కాదండి, ఇక ముందు ఇక ముందు కూడా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము, చేస్తూనే ఉంటాము మా హీరో గారి కోసం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
నమస్కారం. కడప జిల్లా బద్వేల్ ఎన్టీఆర్ టూ ఎన్టీఆర్ యువసేన తరపున మేము గత కొన్ని సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మా ఫస్ట్ అంతగా మాకు అవేర్నెస్ లేదు ఆ విధంగా, కానీ మా హీరో జనతా గ్యారేజ్ ఆడియో లాంచ్లో చెప్పడం జరిగింది. పాలాభిషేకాలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ లేకుండా అదే వృధా చేయకుండా అవసరమైన వాళ్ళకి ఆ అభాగ్యులకు ఇవ్వండి అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే అప్పటి నుంచే మేము బద్వేల్ ఎన్టీఆర్ టు ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అన్నదానం కావచ్చు, అవసరమైన వాళ్లకు గ్రాసరీ కావచ్చు, ఇంకోటి కోవిడ్ టైంలో కూడా మా హీరో పిలుపు మేరకు మేము ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకు గ్రాసరీ రవాణా సరుకులు కానీ ఇంకోటి ఇంకోటి ఇంట్లోకి బియ్యం కానీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా రా ఎన్టీఆర్ అనే ఒక సంస్థలాగా స్థాపించి రాష్ట్రమంతా ఎన్టీఆర్ తరపున మనం సేవ చేద్దామని చెప్పేసి మా తోటి ఫ్యాన్స్ అందరూ ఈ విధంగా రా ఎన్టీఆర్ క్రియేట్ చేసి వాళ్ళు మొత్తం మమ్మల్ని వచ్చి ఇక్కడ అప్రోచ్ కావడం జరిగింది. ఖచ్చితంగా మేము ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి పేరు తరపున ఏమి చేయాలన్నా రెడీగా ఉన్నాము. బద్వేలు నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరము చేస్తాము కలిసికట్టుగా అని చెప్పేసి వాళ్ళు చెప్పాము. అదేవిధంగా ఈరోజు బద్వేల్లో రా ఎన్టీఆర్ తరపున ఎన్టీఆర్ మీల్ ఎన్టీఆర్ మీల్ అని స్టార్ట్ చేశాము. ఇది ఈ రోజే కాదు, తర్వాత మా ఖచ్చితంగా సేవ చేస్తూనే ఉంటాము. ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో చేస్తూ ఉంటాము. అవసరమైన వాళ్ళకి ఎవరికైనా కూడా.